తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి రేపు పెన్షన్ల పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది ఇప్పుడే గంట క్రితం విడుదల కావడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి డిసెంబర్ నెలలో, అదేవిధంగా నవంబర్ నెలలో పెన్షన్లు అనేది రాని వారికి, ఇంకా ఇప్పటి వరకు కూడా ఆ పెన్షన్లు అనేది రాని వారు ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేస్తే ఆ పెన్షన్లు అనేది మీ ఖాతాలోకి నేరుగా జమ కావడానికి అవకాశాలు ఉంటాయో మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం ఇవ్వడానికి ఈ వీడియో రూపం ద్వారానైతే మీకైతే రావడం అయితే జరిగింది. ఈ వీడియోలో అందరికంటే ముందుగా పెన్షన్ డబ్బులు జమ చేసినప్పుడు ఇలా ఆగిపోకుండా, డిసెంబర్ నెల పెన్షన్లు ఆగిపోయినట్టుగా ఆగిపోకుండా నేరుగా మీ ఖాతాలోకి ఆ డబ్బులు రావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో మీకు సుష్టత సమాచారం అనేది అందిస్తాం. కాబట్టి సో ఖచ్చితంగా అదేవిధంగా మనకి ఈ కట్టని పెన్షన్లు ఎప్పుడు జమ చేస్తున్నారు, మనకి రేపు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు కదా, ఆ పెన్షన్లు అనేది మనకి ఏ పెన్షన్లు, మనకి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదానిపై మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి సో ఆ అప్డేట్స్ ఏంటనేది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అదేవిధంగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో చెప్పిన హామీ ప్రకారంగా 2000 రూపాయలు తీసుకునే వారికి 4000 రూపాయలు, 3000 రూపాయలు తీసుకునే వారికి 6000 రూపాయలు కొత్త పెన్షన్లుగా కిందిగా వారిని జమ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందని చెప్పిన కదా. సో ఆ పెన్షన్లు అనేది మనకి రేపు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయో ఈ వీడియోలో మనం పూర్తి సుష్టత అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో మనం ఆ అప్డేట్ ఏంటనేది తెలుసుకుందాం. అదేవిధంగా మనకి ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది విడుదలైంది, ఎన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతున్నాయో కూడా ఈ వీడియోలో మనమైతే చూద్దాం. సో తప్పకుండా దానికంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మనకి ఈ ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియో షేర్ చేసినట్టయితే మీకు తెలిసినట్టుగా వాళ్ళకు కూడా ఈ అప్డేట్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. కాబట్టి సో తప్పకుండా వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి రేపు పెన్షన్ డబ్బులు అనేది కొంతమంది ఖాతాలో జమ చేయబోతున్నారు. మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఏదైతే డిసెంబర్ నవంబర్ నెలలో పెన్షన్లు అనేది కట్ అయినాయో, కట్ కావడం అంటే ఇంకా మీ ఖాతాలోకి జమ కాలేదో, సో అలాంటి వారిలో 100%లో 60% మందికి ఇంకా ఆ పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే రాలేవంట. సో అటువంటి వారందరూ ఏమాత్రం దిగులు పడొద్దు, ఖచ్చితంగా మనకి ఆ పెన్షన్ డబ్బులు అనేది తిరిగి వారి ఖాతాలోకి జమ చేస్తామని మనకి మంత్రి గ్రామీణాభివృద్ధి సీతక్క, మంత్రి సీతక్క సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. సో ఎవరికైతే ఈ నవంబర్ డిసెంబర్ నెల పెన్షన్లు అనేది ఆగిపోయినాయో సో ఖచ్చితంగా వాళ్ళు ఏమాత్రం దిగులు పడకుండా ఉండండి. తప్పకుండా మీ పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలోకి నేరుగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు.
సో ఇక మనం కీలకమైన అప్డేట్లోకి వెళ్ళినట్టయితే రేపు ఎటువంటి జిల్లాలలో మనకి పెన్షన్లు అనేవి జమ అవుతున్నాయంటే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో మనకి రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. అదేవిధంగా మనకి పెన్షన్ డబ్బుల విషయంలో ఖచ్చితంగా అర్హులకు మాత్రమే ఈ పెన్షన్లు అనేది జమ చేసే విధంగా, అదేవిధంగా ఓన్లీ ఎటువంటి అనర్హులకు కాకుండా అర్హులకు మాత్రమే పెన్షన్లు జమ చేసే విధంగా స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది తీసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులను జమ చేయబోతున్నారు. అదేవిధంగా అందరికంటే ముందుగా మీ ఖాతాలోకి ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎంపీసీఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండండి. సో అప్పుడే మీకు పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీకైతే ఇక్కడ చెప్తున్నాను. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. Thank you guys.